యువకుల్ని అధికారం పేరు చెప్పి మరీ దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఈ సంఘటన జరిగిన వెంటనే నాకు తిరుపతికి సంబంధించిన ఒక మిత్రుడు, కాపు సంఘం నేత రెడ్డి శేఖర్ రాయల్ గారు ఈ సంఘటనను వెంటనే తెలియజేశారు. అక్కడ ఎలాగ ఏ విధంగా హత్య చేశారని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. వెంటనే వారిని పరామర్శించాలని చెప్పి అనుకున్నప్పటికీ కూడా నేను దీక్షలో ఉండడం వల్ల రాలేకపోయాను. కానీ ఇక్కడ జరిగిన సంఘటన చూస్తుంటే ఖచ్చితంగా అధికారం మదంతో జరిగిన సంఘటన లాగా కనబడుతోంది. ఈ రోజు కేవలం బీసీలు, దళితులు, యువకుల పైన మాత్రమే కాదు, ఈ రోజు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే మద్దతు ఇచ్చి, ఏ వర్గాలైతే మద్దతు ఇచ్చి అధికారంలోకి రావడానికి కారణమయ్యారో ఆ వర్గాలందరిపైన దాడి చేసే ప్రయత్నం జరుగుతుంటే ప్రభుత్వం మాత్రము తూతో మంత్రంగా కేవలము ప్రకటనలకు పరిమితమయ్యి యథేచ్ఛగా ఈ రాష్ట్రంలో నేరాలు జరగడానికి, దాడులు జరగడానికి, హత్యలు జరగడానికి పరోక్షంగా మద్దతిస్తున్నట్టు అనేది ఈ సందర్భంగా స్పష్టంగా తెలుస్తోంది. నేను చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే కోరుకుంటున్నాను, మీరు కేవలము శాంతి భద్రతల గురించో, లేదంటే చట్టాలను అమలు చేసే గురించో, లేదంటే నేరాలను అమలు నేరాలను అరికట్టే విషయంలో ప్రకటనలకు మాత్రమే పరిమితం అవ్వడం కాదు. నేరాలు జరిగినప్పుడు, తప్పు జరిగినప్పుడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే చర్యలు తీసుకోండి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఆ కుటుంబానికి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళకి జీవనోపాధి కలిగించి ఎవరైతే ఈ సంఘటనలో పాల్గొ పాల్గొన్నారో వారి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే వారితోటి మాట్లాడడం జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మాట్లాడడం జరిగింది. రోజు కూలీ చేసుకునే కుటుంబము, ఏ రోజుకు ఆ రోజు పని చేసుకోకపోతే ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉంటే ఈ రోజు వరకు కనీసము వారికి ప్రభుత్వం తరపున ఎటువంటి వైద్య సహకారాలు కూడా అందని పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా BCY పార్టీ తరపున ఎవరైతే ఆ యువకుడు మరణించారో ఆ కుటుంబానికి వెంటనే ఒక రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తున్నాను. ప్రభుత్వం కూడా వెంటనే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఎవరైతే ఈ సంఘటనకు కారణమైన బాధ్యులున్నారో వాళ్ల పైన కఠిన చర్యలు తీసుకోవాలి, కేవలం ప్రకటనలకు పరిమితం కాకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.